హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో కర్రీ అంటే మీకు చూపిస్తాను. వంకాయ ఫ్రై చేస్తాను. ఫస్ట్ ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఆ తర్వాత కరివేపాకు వేసుకున్నాను, కొంచెం జీలకర్ర వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి వంకాయలు నేను తిన్నంగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇప్పుడు ఇది ఇలా ఫ్రై అవుతుండగా దీంట్లో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, కారం వేసుకున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, పసుపు, కారం, సాల్ట్ వేసుకున్నాను. ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడు దీంట్లో వంకాయలు వేసుకొని ఒక 15 మినిట్స్ సిమ్లో పెట్టి మగ్గించుకుందాం. ఇది ఫ్రై కనుక మనం వాటర్ వేయము, ఓన్లీ దీంట్లోనే ఫ్రై అవుతుంది. ఇప్పుడు దీంట్లో వంకాయలు వేసుకుంటున్నాను. ఎలా వచ్చిందో మీకు చూపిస్తాను. వేగుతుంది, ఇంకొంచెంసేపు వేగించు. హాయ్ ఫ్రెండ్స్, వంకాయ ఫ్రై రెడీ.